హలో అండి, welcome to our channel Tara tailoring nine eight four. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇది వచ్చేసి నార్మల్ బ్లౌజ్ అండి, ఓకేనా? సాదా బ్లౌజ్ అన్నమాట, లైనింగ్ క్లాత్ బ్లౌజ్ కాదు, సాదా బ్లౌజు. రెండు రెండు వేసి క్లాత్ని ఎనభై సెంటీమీటర్లతోటే అడ్జస్ట్ చేసుకుంటూ, హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ అండి. ఎలా అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలో ఒక్కసారి ఈ వీడియో అయితే మీరు చూడండి, తప్పకుండా మీరైతే నేర్చుకుంటారు, మీరు కుట్టుతారండి, ఓకేనా? ఎంత సింపుల్గా ఎంత ఈజీగా చూపిస్తున్నాను ఆది బ్లౌజ్ తోటే. వాళ్ళ ఆది బ్లౌజ్ తోటే మనం ఈ వీడియో అయితే కటింగ్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఓన్లీ తొమ్మిది నిమిషాల్లో మీరు మాత్రం మీరు కటింగ్ అనేది ఎలా చేయాలో నేర్చుకోండి, ఓకేనా? ఫస్ట్ టైం నా వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీస్కి మీకు ఎవరికన్నా టైలరింగ్స్ వాళ్ళు ఉంటే మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడతాయంటే షేర్ చేయండి, ఓకేనా? చూడండి, కింద ఆల్రెడీ ఒక క్లాత్ అనేది ఎట్లా మలుచుకున్నారో మీరు చూశారు కదా, దాన్ని నేను ప్రత్యేకంగా వివరించాల్సిన అవసరం లేదు. టైలరింగ్ టచ్ ఉన్న వాళ్ళైనా ఎలానైనా మనం చూసేది, ఓకేనా? చెప్పడం కంటే చూసి నేర్చుకునేది ఎక్కువ ఉంటుంది, వినడం కంటే చూసి నేర్చుకునేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి నేనైతే అంత చెప్పడానికైతే నేను ఈ వీడియోలో అంత చెప్పడానికైతే నేను చూడట్లేదు, కానీ చూడండి అంతే. ఆది బ్లౌజు మనము నడు పొడవు తీసుకొని ఫస్ట్ చేయాల్సింది పొడవు అండి. తీసేసుకొని ఆ పొడవు అనేది బ్లౌజ్ ఎంత పొడవు అయితే వచ్చిందో దానికి ఒక వన్ ఇంచ్ అనేసి యాడ్ చేయండి, ఓకేనా? పదమూడు వస్తే పద్నాలుగు పెట్టండి, పద్నాలుగు వస్తే పదిహేను పెట్టండి, ఓకేనా? పదమూడున్నర వస్తే పద్నాలుగున్నర పెట్టండి, పద్నాలుగున్నర వస్తే పదిహేనున్నర పెట్టండి, అలా అన్నమాట పొడవు, ఓకేనా? అలాగే పెంచుకోవాలి. అంటే ఎంత వచ్చినప్పటికీ దానికి వన్ ఇంచ్ అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాల్సిందేనండి, ఓకేనా? అది ఇదైతే కొంతమంది పావించు షోల్డర్ దగ్గర తీసుకున్నాము, పావించు ఇది హాఫ్ ఇంచు కలుపుకుంటే చాలు అంటారు, కానీ కాదు, హాఫ్ ఇంచు కలుపుకోవద్దు, ఓకేనా? వన్ ఇంచు కలుపుకుంటేనే వాళ్ళకు కరెక్ట్ అనేది బ్లౌజ్ కరెక్ట్ తయారైపోతుంది, ఓకేనా? మీరు ఎవరిది కూడా ఫాలో అవ్వకండి ఏదైనా కానీ. ఇదిగో వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి, ఓకేనా? చూడండి అంతే. అయితే వాళ్ళ నడుముది నేను కొలత తీసుకున్నాను, ఎంత వచ్చిందో నడుము కొలత ఎంత అయితే వచ్చిందో దానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి, ఓకేనా? మనం బ్యాక్ టక్స్ టక్స్లు వేస్తాం కదండి, బ్యాక్ డాట్స్, డాట్ కోసం మనమైతే వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని మన ఇష్టం, ఇక లూజ్ ఖర్చు కోసం మనం ఎంతైనా పెట్టుకోవచ్చు, రెండు ఇంచులు, ఒకటిన్నర ఇంచులు, పావుదొక రెండు ఇంచులు, రెండు పావు, అలా వాళ్ళు ఎలా పెట్టమంటే అలా. వాళ్ళ లేకుంటే అది బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టండి. ఒకవేళ వాళ్ళకి తక్కువ ఉందనుకోండి ఖర్చు, కొద్దిగా ఎక్స్ట్రా పెట్టండి, ఏం కాదు, ఓకేనా? కొద్దిగా ఎక్స్ట్రా పెట్టండి అంట్లా చూడండి అంతే. ఆమ్ హోల్ వాళ్ళది ఎంత ఉందో కింద నుంచి చూసుకోవాలి, ఓకేనా? అప్పుడు కరెక్ట్ సెట్ అయిపోతుంది.
సంక వాళ్ళ షోల్డర్ చూసుకోండి, షోల్డర్ ఓకేనా. షోల్డర్ ఎంత ఉందో చూసుకొని షోల్డర్కి పెట్టేసుకొని మిగతాదంతా వదిలేసేయాలి. ఓకేనా. నెక్కి బక్కగా కొద్దిగా సన్నగా ఉంది కాబట్టి తిరకు నేనైతే రెండు పావు ఇంచులు అయితే వెడల్పు తీసుకున్నానండి నెక్ అనేది. ఓకేనా. రెండు ఇంచులు బక్కగా ఉన్న వాళ్ళకి ఇంకా రెండు ఇంచులు, రెండు పావు, రెండున్నర అలా పాదొక్క మూడు లా ఉన్న వాళ్ళకి పెద్ద సైజ్ బ్లౌజ్ ఉంటుంది కదా, forty three, forty four, forty two వాళ్ళకైతే పాదొక్క మూడు ఇంచులు అయితే నెక్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా. తినకైతే నేను రెండు పావు తీసుకున్నాను, సరిపోయింది. ఇది సంక ఎంత ఉందో వాళ్ళది ఆది బ్లౌజ్ ఎలా చూస్తున్నానో. అయితే ఇది మెయిన్ ఏంటంటే సంక చూసుకునేటప్పుడు మాత్రం మీరు ఫ్రంట్ పార్ట్ నుండి చూసుకోవద్దు ఫ్రెండ్స్, అయితే బ్యాక్ పార్ట్ నుండే మీరు చూసుకోవాలి సంకకి. ఓకేనా. ఎందుకంటే మనం ఫ్రంట్లో లోతు తీస్తాం కదా, కరెక్ట్ ఉండదు. ఇది మనము ఫ్ర బ్యాక్ సైడ్ లోతు తీయం కదా, బ్యాక్ సైడ్ అనేది కరెక్ట్ ఉంటుంది కాబట్టి బ్యాక్ సైడ్ నుంచే మనము ఖర్చు అనేది తీసుకోవాలి బ్లౌజ్ కటింగ్కి. ఓకేనా. అయితే స్టిచ్చింగ్ కూడా మనం బ్యాక్ సైడ్ నుంచే స్టిచ్ చేసుకోవాలి, అప్పుడే ఫిట్టింగ్ అయినా ఏదైనా కానీ చాలా బాగా నీట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. ఓకేనా. మనం కొలతలు తీసుకున్నది ప్రతిదీ కూడా బాగుంటుంది కాబట్టి బ్యాక్లో తీసుకున్నారు కదా, ఇప్పుడు మలిసాను కదండి, ఆ డాట్ డాట్స్ కోసం అయితే మనం ఏదైతే ఖర్చు వదిలేసి పెట్టామో అక్కడ వరకు మలిసి పెట్టామంటే సెంటర్లో అనేది డాట్ కోసం అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసి పెట్టుకుంటే మనకు అక్కడ డాట్ వేయాలనేది అర్థమైపోతుంది. ఓకేనా. ఆ రెండిట్లో నుంచి ఒక పీస్ అయితే తీసుకోండి. ఒక పీస్ తీసుకొని ఇది సీదా బ్లౌజ్. ఓకేనా. క్రాస్ కటింగ్ కాదండి, ఇది స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్. ఓకేనా. స్ట్రేట్ కటింగ్ కాబట్టి మనం ఇదిగో ఎలా వేయాలో చూడండి, స్ట్రేట్గా స్ట్రేట్గా వేయాలి. ఓకేనా. క్రాస్ అంటే మనం క్రాస్ చేస్తాం కదా, అలా కాకుండా ఇది స్ట్రేట్ కటింగ్ అనమాట. ఎందుకంటే నాకు క్రాస్ కటింగ్ బ్లౌజులు ఎక్కువ వస్తాయి, స్ట్రేట్ కటింగ్లు తక్కువ వస్తాయి కాబట్టి ఇది కూడా మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను తీశానండి. స్ట్రేట్ కటింగ్ స్ట్రేట్ కటింగ్ వాళ్ళు ఎక్కువ మంది రారు, ఎక్కువ వాళ్ళు ఉండరు కదా, ఎవరైనా క్రాసే ఎక్కువ వేసుకుంటారు, కానీ వీళ్ళు స్ట్రేట్ కటింగ్ వేసుకుంటున్నారు కాబట్టి నేనైతే వీడియో తీయాలని ఉద్దేశంతో తీశానండి. ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, అయితే ఫ్రంట్ సాగదీయొద్దు. చూడండి ఫ్రంట్లో ఎంత పొడవు ఉందో అనేది చూస్తున్నాను. అయితే సాగదీయకుండా సాగనీయకుండా అక్కడ షోల్డర్కి హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి ఇక్కడ నుంచి తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అన్నమాట. ఓకేనా. అంటే ఖర్చు కోసం నెక్ చూసేసుకోవాలి. నెక్ చూసుకొని నెక్ ఎంత ఉందో వాళ్ళది చూసుకొని మిగతాది వాళ్ళ కరెక్ట్ ఎంత నెక్ ఉందో అంత పెట్టేసుకోవడమే. ఓకేనా. అంతే, కొద్దిగా పైకి వచ్చింది అంతే. ఇదే కిందికి వచ్చిందండి, బ్యాక్ది పైన ఉంది, ఫ్రంట్ అయితే కొద్దిగా కిందికి దిగిందన్నమాట అంతే, ఇంకేం లేదు.
వీళ్ళది చూడండి, ఉక్సుల పట్టి ఎంత ఉంది అనేది మనం చూసుకోవాలి. ఓకేనా? ఉక్సుల పట్టి ఎంత ఉన్నా ఒకవేళ మూడు ఇంచులు ఉందనుకోండి, మూడు మూడు ఇంచులు ఉంటే నాలుగు పావు. ఓకేనా? ఒకటి పావు ఇంచులు అనేది ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఓకేనా? ఉక్సుల పట్టి వైపు అంతే. చూడండి, ఇక లోతు లోతు కొద్దిగా హాఫ్ ఇంచుగా తీసేసుకుంటే సరిపోతుంది సెంటర్లో వచ్చినప్పుడు. సింపుల్ అండి, మనం ఏ టూల్స్ వాడకున్నప్పటికీ మనం సింపుల్గా మన చేయి తిరిగిపోద్ది అన్నమాట, అంతే ఇంకా. ఓకేనా? చూడండి, అక్కడ నుంచి రెండు పావు ఇంచులు అయితే నేను రెండున్నర ఇంచులు అయితే తీసుకున్నాను, అంతే అయిపోయింది. చూడండి ఎంత సింపుల్గా మీకు కటింగ్ అనేది నేను చూపిస్తున్నాను. అంటే మీకు బేసిక్స్ అనేది మాత్రం వండర్ఫుల్గా కంపల్సరీగా అయితే ఈ వీడియోలో కానీ నా ఛానల్ ద్వారా అయితే మీకు తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. అయితే డిజైన్లు కూడా చాలా డిజైన్స్ పెడుతున్నాను నేను, డిజైనర్ బ్లౌజెస్ పెడుతున్నాను. ఓకేనా? ఫ్రాక్స్ కానీ డ్రెస్సెస్ కానీ ఎవ్రీథింగ్ పెడుతున్నాను. ఇంకా మీకు ఏమన్నా కావాలి, అర్థం కావట్లేదు, మాకు ఇది కావాలక్క ఇది చెప్పండి అంటే మాత్రం నేను కంపల్సరీ మీకైతే పెడతాను. ప్లీజ్ మీరైతే నన్ను అడగండి, మీరు అడిగితేనే కదండి మీకు ఏ వీడియో కావాలో తెలుస్తుంది. ఓకేనా? ఏదైనా అడగండి. కొంతమంది అడుగుతున్నారు, కొన్ని సిస్టర్స్ అడుగుతున్నారు, ఆ సిస్టర్ అడిగారు, సిస్టర్ అడిగిన దానికి నేను పెడతాను. అలా మీరు అడగండి, అడిగితే నేను పెడతాను, ఎందుకు నా దగ్గర మీకు. ఓకేనా? ఇది వచ్చేసి మనకు షేప్ బెల్ట్కి లోపల వేయడానికి క్లాత్ కూడా అడ్జస్ట్ అయింది. చూడండి, ఎక్కడ వెతుక్కోకుండా ఓన్లీ ఎనభై సెంటీమీటర్లు అండి ఇది. ఓకేనా? ఎనభై సెంటీమీటర్లు బ్లౌజ్ పీస్తోనే చూడండి ఎల్బో హ్యాండ్స్ తీస్తున్నాను. అంటే ఆమెకి ఎల్బో హ్యాండ్ అంటే తొమ్మిది ఇంచులు అండి, తొమ్మిది ఇంచులు. ఓకేనా? అంటే ఎనిమిది ఇంచులు హ్యాండ్ ఆమెకి ఎల్బో లాగానే ఉంది. ఓకేనా? ఎందుకు ఎనిమిది కాదండి, పెద్దదే, పెద్ద సైజే, ఎనిమిది కూడా కాదు, ఎక్కువనే ఉంది, పెద్దగానే ఉంది అట్లా అన్నమాట. చూడండి, చూస్తే మీకే తెలుసు, తొమ్మిది ఇంచులు బ్లౌజ్ అండి, తొమ్మిది ఇంచులు హ్యాండ్స్, సారీ తొమ్మిది ఇంచుల హ్యాండ్స్ అయితే పది ఇంచులు తీసుకోవాలి కదా, అట్లా అని మాట. ఈయన కూడా మనం క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఎలా కట్ చేయాలని తెలివితోటి, ఎందుకంటే క్రాస్ పీస్ అయితే కొద్దిగా పడదు పట్టదు, కానీ ఇది మనకు స్ట్రేట్ కటింగ్ కాబట్టి సరిపోయింది. ఓకే, ఈమెకి అయితే సరిపోతుండే, బక్కగుంది కాబట్టి ఈమె క్రాస్ పీస్ అయినా క్రాస్ కటింగ్ అయినా నేను ఈమెకు తీస్తాను. కాకపోతే కొద్ది లావు ఉన్న వాళ్ళకైతే మీరు చెప్పండి, మీరేం సజెస్ట్ చేస్తారంటే మీటర్ తెచ్చుకోండి మేము కుడతామని చెప్పండి. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు పన్నాలు కూడా మరీ పెద్దగా రావట్లేదు, అందుకని మీరు మీటర్ తెచ్చుకోండి మేము కుట్టిస్తాము, ఎనభై సెంటీమీటర్లు అంటే అన్ని అతుకులు పడతాయి అనేసి వాళ్ళకి ముందుగా చెప్పండి. అప్పుడు వాళ్ళు ఎందుకు అతుకులు ఎందుకులే, మళ్ళీ ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఎక్స్ట్రా పెడితే మంచిగా బ్లౌజ్ పీసు మీటర్ వస్తుంది కదా అనేసి అనుకుంటారు, అలా తీసుకొస్తారు. ఓకేనా? మీరు ఏం ఇబ్బంది పడద్దు. ఓకేనా? కటింగ్ చేసేటప్పుడు కానీ స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇందులోనే మనం ఇప్పుడే కటింగ్ చేసేటప్పుడు క్రాస్ క్రాస్ పీస్ కూడా కట్ చేసేసుకోవాలి మనం హెమ్మింగ్ కోసం, ఇది నెక్ కోసం, సరేనా? ఇది చూడండి, ఆమె నెక్ చిన్నగా ఉంది కాబట్టి ఇవి క్రాస్ పీస్ సరిపోతాయి, సరిపోకపోతే మళ్ళీ ఎక్స్ట్రా కట్ చేసేసుకుందాం. ఓకేనా? ఫస్ట్ అన్న చూ వీడియోలు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.